tirupati స్విమ్స్లోని శ్రీ పద్మావతి ఆసుపత్రి వద్ద నామమాత్రపు అద్దెతో నిర్వహిస్తున్న మెడికల్ షాపుకు టీటీడీ రెవెన్యూ అధికారులు ఎట్టకేలకు చెక్ పెట్టారు. కానీ ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయకపోవడంతో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో లక్షల రూపాయల ఆదాయాన్ని సమకూర్చే స్విమ్స్లోని శ్రీ పద్మావతి ఆసుపత్రి వద్ద నిర్వహిస్తున్న మెడికల్ షాపును కేవలం నామమాత్రపు అద్దెతో తమకు అనుకూలమైన వారికి కేటాయించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు చొరవతో స్విమ్స్లోని మెడికల్ షాపును టీటీడీ స్వయంగా నిర్వహించే విధంగా బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఈ దిశగా అడుగులు వేస్తూ గడువు పూర్తయినప్పటికీ మెడికల్ షాపు నిర్వాహకులు కొనసాగిస్తుండడంపై వచ్చిన ఆరోపణలకు సమాధానంగా టీటీడీ రెవెన్యూ అధికారులు ఈ షాపును మూసివేశారు. ఇంతవరకు బాగానే ఉన్న టీటీడీ ఈ మందుల దుకాణాన్ని స్విమ్స్ నిర్వహించాలని ఆదేశించినా ఆ దిశగా ఇప్పటికీ అడుగులు పడ్డం లేదు. ఇప్పటి వరకు మందుల దుకాణాల నిర్వహణకు దరఖాస్తు చేసుకున్న దాఖలాలు లేవు. మందుల కొనుగోలులో పాటించాల్సిన విధి విధానాలు, సిబ్బంది నియామకం చేపట్టలేదు. ఈ నేపథ్యంలో టెండర్ కాల పరిమితి ముగిసినందున మందుల దుకాణాన్ని మూసివేశారు. దీంతో స్థానికంగా చికిత్స పొందే రోగులు మందుల కొనుగోలు కోసం కిలోమీటర్ మేర నడిచి స్విమ్స్ ఓపీ విభాగం వద్ద ఉన్న మందుల షాపు వరకు రావాల్సి వస్తుందని, అత్యవసర సమయాలలో రాత్రివేళ అవసరమైన మందుల కోసం వచ్చి వెళ్లేందుకు రోగులు, రోగుల బంధువులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొనక తప్పడం లేదు. స్విమ్స్ ఇదివరకు రెండుసార్లు స్వయంగా మందుల దుకాణాలను నిర్వహించి ఆ అనుభవంతో గుత్తగా మందులు కొనుగోలు చేస్తే కొంతవరకు ధర తగ్గే అవకాశం ఉంది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇలా చేయాలంటే కొనుగోలు, అమ్మకాల విధి విధానాలు రూపొందించాల్సి ఉంది. అదే సమయంలో దుకాణం ఏర్పాటుకు అవసరమైన లైసెన్స్కు దరఖాస్తు చేసుకోవాలి. ఇవన్నీ జరగాలంటే దాదాపు నెల రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. టీటీడీ చైర్మన్ నెల రోజుల కిందటే ఏర్పాట్లు చేసుకోమని చెప్పినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం తీవ్ర విమర్శలకు వ్యక్తమవుతోంది. అసలే సిబ్బంది కొరత ఉండడం, దానికి తోడు నిత్యం లక్షలాది రూపాయల నగదుతో వ్యవహారం కావడంతో టెండర్ల ద్వారానే మరలా మెడికల్ షాపును నిర్వహించాలని యోచిస్తున్నట్లు పలు ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
పూర్తిగా ఆ సర్వీసు రాబోయే సర్వీస్ ఏంటో వాళ్ళ ఆలోచన దాన్ని తీసుకురాకుండా ఉన్న సర్వీసుని క్లోజ్ చేసేస్తే అప్పుడు భక్తులు అక్కడ ఉన్నటువంటి ఆ రోగులు వాళ్ళు పడేటువంటి ఇబ్బందులు ఎవరు పట్టించుకుంటున్నారు? సుమారుగా ఒక నెలన్నర పైన అవుతుంది అక్కడ మందుల షాప్ క్లోజ్ చేసేసి. ఇప్పుడు మందులు కొనాలంటే సుమారుగా ఒక కిలోమీటర్ పైన వెళ్ళి బయట ఉండే దుకాణాల్లో కొనుక్కొని రావాలి. ఇది తెల్లవారి పూట అయితే పర్వాలేదు, ఏదో నడుచుకొని పోవడము, వాళ్ళ వాహనాలు గీహనాలు పట్టుకొని పోతారు. ఇదే రాత్రుల పూట ఎమర్జెన్సీ మెడిసిన్స్కి.